Hello friends, welcome to Mythri 's world. మీరంతా ఎలా ఉన్నారు? బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్దామండి. రోజులాగే ఈరోజు కూడా 5వ రోజు వేడి నీటితో స్టార్ట్ అయింది. తర్వాత డిటాక్స్ డ్రింక్ వచ్చేసి అల్లము, పుదీనా, కొద్దిగా పసుపు వేసుకొని బాగా నీరు మరిగిన తర్వాత వడగట్టుకొని ఈరోజు ఈ వాటర్ తీసుకున్నాను. రోజుకో రకం చొప్పున ఇలా తీసుకుంటున్నాను. మార్నింగ్ కాబట్టి బాగానే ఉంది. ఓకే, తర్వాత ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి అటుకుల ఉప్మా చేస్తున్నాను. దానికోసం కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ బాగా వేడెక్కాక పోపు దినుసులు, పచ్చిమిర్చి వేసుకొని అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత క్యారెట్ ముక్కలు వేసుకుంటున్నాను. అలాగే ఉల్లిపాయలు, ఉల్లి తరుగు, ఉల్లి ఆకులకు తరుగు కూడా వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు కూడా కొంచెం కలుపుకొని మనం నానబెట్టుకున్నటువంటి అటుకులు వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసాను, అది మిస్ అయిపోయింది. ఇది వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కొత్తిమీర ఆకు వేసుకుంటే అటుకుల ఉప్మా రెడీ అయిపోయినట్టే. ఈరోజు నేను కొద్దిగా నిమ్మరసం పిండుకుంటున్నాను అటుకుల పైన. ఇలా డ్రై ఫ్రూట్స్తో తీసుకున్నాను. తర్వాత ఈరోజు లంచ్ వచ్చేసి గోధుమ రవ్వ ఉప్మా చేసుకుంటున్నాను. ఈరోజు కొంచెం అన్నం తినాలనిపించలేదు, అందుకే గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నాను. దానికోసం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ బాగా పెట్టాక పోపు దినుసులు, మిర్చి, కొద్దిగా మినపప్పు, మెంతి ఆకు కూడా వేసుకున్నాను. తర్వాత ఉల్లి తరుగు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మరి ఒకసారి బాగా కలపాలి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి కూడా దంచి వేసుకున్నాను. అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటర్ని ఒక కప్పు రవ్వకి 2 కప్పుల వాటర్ తీసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత వాటర్ పోసుకుంటున్నాను. ఈ వాటర్ బాగా మరిగిన తర్వాత నేను గోధుమ రవ్వను కొంచెం కడిగి వేసుకుంటున్నాను. తర్వాత ఇది వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక కప్పుకి 2 కప్పుల నీళ్ళు బాగా సరిపోతాయి. పొడి పొడిగా వస్తుంది. చూడండి, చాలా బాగా ఉడికిపోయింది. ఇంకా సపరేట్గా బాగా ఫ్రై అవుతుంది. తర్వాత కొద్దిగా కొత్తిమీర ఆకు వేసుకొని దించుకోవాలి. అంతే అండి, మధ్యాహ్నం లంచ్కి అయిపోయింది ఇది. నేను దీన్ని ప్లేట్లో సర్వ్ చేసి చూపెట్టలేకపోయాను. తర్వాత రాత్రి డిన్నర్ వచ్చేసి ఈరోజు దోశ తీసుకున్నాను. ఉల్లిపాయ పచ్చడితో దోశ తీసుకున్నాను. అంతే అండి, డిన్నర్ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.